వేసవికాలం వచ్చిందంటే చాలామంది బయటకు వెళ్ళడానికి కూడా ఇష్టపడరు. ముఖం నల్లబడిపోతుందని భయపడుతుంటారు. ఈ కాలంలో ఆరోగ్యంతో పాటు అందానికి కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు కొన్ని చిట్కాలు మనం తప్పనిసరిగా పాటించాలి. పెరుగులో నిమ్మరసం కలిపి ముఖానికి, మెడకు, చేతులకు పట్టించి 20 నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగితే శరీరం, చర్మం మృదువుగా మారి కాంతివంతంగా మారుతుంది. ఈ సమ్మర్లో ఎండ వల్ల చెమట వస్తుంది. దీనివల్ల ముఖం కమిలిపోవడం, ముఖం మండటం జరుగుతుంది. అలాంటప్పుడు పెరుగును ముఖానికి రాసుకుంటే చల్లగా ఉండడమే కాకుండా అందులో ఉండే జింక్ ముఖంలో పేరుకుపోయిన మురికిని పోగొడుతుంది. ఎండ వల్ల ముఖంలో తేమ తగ్గిపోతుంది. దీని వలన చర్మం పొడిబారినట్టు కనిపిస్తుంటుంది. అటువంటి సమయంలో పెరుగును ముఖానికి రాసి చల్లటి నీటితో కడిగేసుకుంటే ముఖం నిగారింపు సంతరించుకుంటుంది. పెరుగులో పెసరపిండి కలిపి ఆ మిశ్రమాన్ని ఫేస్కు ప్యాక్లా వేసుకుంటే చర్మం మెరిసిపోతుంది.